పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో బీరంగూడలో భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలను ఘనంగా ఏర్పాటు చేస్తున్నట్లు దేవాలయ చైర్మన్ సుధాకర్ యాదవ్ అన్నారు. మహాశివరాత్రి ఏర్పాట్లను పర్యవేక్షించారు. మహాశివరాత్రి నాడు భక్తులకు ఇబ్బంది కలగకుండా పోలీస్ శాఖ కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన అన్నారు. మరియు అంబులెన్స్ సర్వీసుల ఏర్పాటును, మంచినీటి సమస్యను తీర్చడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నామని వివరించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలిగినా ఆలయ సిబ్బంది మరియు గుడి మెంబర్స్ అందుబాటులో ఉంటారని తెలిపారు.
బీరంగూడ ఈ యొక్క గుట్ట భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం మరి ఏదైతే రేపు జరగబోయే జాతరకు సంబంధించిన ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో 7, 8, 9 తారీఖు రోజు మరి ఇక్కడ కార్యక్రమాలన్నీ మరి ఇక్కడ ఈ టెంపుల్ పైన ఏర్పాట్లన్నీ ఉంటుంది. మరి ఈ హెల్త్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వాటర్స్ కూడా డోనర్స్ కూడా రావడం జరిగింది. వాటర్ సప్లై కూడా 4-5 చోట్ల వాటర్ సప్లై కూడా పెట్టి డోనర్స్ ద్వారా చేయడం జరుగుతుంది. ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కూడా ముగ్గురు బ్యాచ్లుగా వారు కూడా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.